హాయ్ అండి, నమస్తే. Welcome to my new vlog. So ఇవాల్టి నా షెడ్యూల్ అయితే ఇంకా స్టార్ట్ అవ్వలేదు గైస్. ఈరోజు నాగపంచమి కదండి, టెంపుల్కి వెళ్ళి దేవుడికి పూజ చేసుకుని వద్దాం అనుకుంటున్నాను. సో ఇంకా స్నానం చేయాలి, వంట చేయాలి, చాలా చాలా పనులు ఉన్నాయి. సో ఇప్పటి వరకు అయితే కౌశిక్ బాబుని స్కూల్కి పంపించేశాను. అండ్ అమ్మ అత్తమ్మ ఎయిర్పోర్ట్కి వెళ్ళారండి. ఎందుకు అనుకుంటున్నారు? నా కజిన్ వస్తుంది. సో చిన్నప్పటి నుంచి నాకు కొంచెం క్లోజ్గా ఉన్న కజిన్స్లో వన్ ఆఫ్ the cousin అనమాట. సో తన్ని పిక్ చేసుకోవడానికి వెళ్ళారు. సో కుకింగ్ జోన్ నాదే ఇవాళ. సో సగం అయితే ముగించాను. సో మాకు వంట చేసే అమ్మాయి 10:30కి వస్తానందండి. మరి వాళ్ళకి కూడా టెంపుల్కి వెళ్ళేది ఉంటుంది కదా. సో ఈ లోపు నేను నా ఇంట్లో పూజ ఫినిష్ చేసేసుకుని తను వస్తే తనకి వర్క్ అంతా కూడా చెప్పేసి గుడికి వెళ్ళేసి వద్దాం అనుకుంటున్నాను. సో ఫర్దర్గా నా డే ఎలా ఉండబోతుంది ఏంటి చూస్తూ ఉండండి. అండ్ బై the way, Krish గాడు ఫ్రెండ్ ఇంటికి వెళ్ళిందండి రాత్రి నైట్ అవుట్ అని. Because అది కూడా పాపం ఈ 10 డేస్లో యూఎస్ వెళ్ళిపోతుంది కదా. సో దానికి ఉన్న చిన్న పార్టీ సర్కిల్ తోటి ఎంజాయ్ చేయాలనుకుంటుంది. లంచ్ తర్వాత మా క్రిషమ్మకి పనులు ఉన్నాయి. మేము ఒక హాస్పిటల్కి వెళ్ళాలి, మెడికల్ ప్రిస్క్రిప్షన్ తీసుకోవాలి అండ్ మెడిసిన్స్ తీసుకోవాలి యూఎస్ఏకి. మళ్ళీ తను నెక్స్ట్ వచ్చే వరకు కూడా ఏ ఎమర్జెన్సీ వచ్చినా ఇబ్బంది లేకుండా ఉండడానికి. అండ్ ఆఫ్టర్ that నా డే ఎలా ఎలా వెళ్తుంది ఏంటి అనేది ర్యాండమ్గా చూపిస్తూ ఉంటాను, చూసేయండి.
ఇవాళ లైజాల్లో ఒక కొత్త ఫ్లేవర్ తీసుకొచ్చామండి. బ్లూ కలర్లో ఉంది బాటిల్ అయితే. మా కార్తిక అదరగొట్టేసింది, ఇల్లు శుభ్రంగా తుడిచేసింది. అసలు ఎంత మంచి వాసన వస్తుందంటే ఏ రూమ్కి వెళ్ళినా ఏదో పెద్ద సువాసనలు అనమాట, ఏదో రూమ్ ఫ్రెషనర్ జల్లేసినట్టు. నిజంగా రికమెండ్ చేస్తున్నాను, ఖచ్చితంగా కొనుక్కోండి. నాకు వీలైతే మీకు డబ్బా కూడా చూపిస్తాను ఉండండి. అదిగోండి మా లక్ష్మి వచ్చింది ఇవాళ, వంకాయ ఉల్లికారం చేస్తుంది. మీకు చూపిస్తాను ఎలా ఉందో చూడండి. డెఫినెట్గా మీలో చాలా మందికి నోట్లో నీళ్ళు వస్తాయి. నాకైతే నా ఫేవరెట్ వెజ్ కర్రీ ఇది. అదిగోండి ఇంకా స్టిల్ ప్రాసెసింగ్ నడుస్తుంది. ఇంకా టొమాటో రసం అండ్ then what next నేను చెప్తూ ఉంటాను. ఇక్కడ ఈ సీన్ ఏంటంటే కరెంట్ కుక్కర్లో మా మమ్మీ ఏం ఉడికేసిందో తెలియదండి, అడుగంతా నల్లగా అయిపోయింది. సరే ఇంకా నాకైతే ఈ టిప్ తెలీదు. మా కార్తిక అండ్ లక్ష్మి కలిపి అమ్మ నిమ్మ చెక్క వేసి వాటర్ వేసి బాయిల్ చెయ్యి పోతుందన్నారు. సో ప్రస్తుతానికి ఇది నడుస్తుంది ఇక్కడ. అండ్ అదిగోండి యాజ్ యూజువల్ నా ఫేవరెట్ ఇడ్లీ అండ్ కొబ్బరి చట్నీ బ్రేక్ఫాస్ట్. నేను మీకు డబ్బా చూపిస్తాను కదా, చూపిస్తాను నేను. Yeah, this is the one అండి, లైజోల్ శక్తి అంట. నేను ఎలా ఉంటుందో అనుకున్నాను, అబ్బా ఫ్రాగ్రెన్స్ అయితే సూపర్గా ఉంది. నాకైతే తెగ నచ్చేసింది. పొరపాటున మీలో ఎవరికైనా నచ్చపోతే తిట్టుకోమాకండి, ఓకేనా? ఒకసారి అయితే ట్రై చేయండి. మటన్ బిర్యానీ ప్లాన్ చేస్తున్నామండి, మా క్రిష్ గారు అడిగాడని చెప్పి. అయితే మా లక్ష్మి మా కార్తిక అంటున్నారు, మేడం రేపు ప్రాసెసింగ్ అంతా కూడా రికార్డ్ చేద్దామని చెప్పి. ఖచ్చితంగా మ్యాక్సిమం ట్రై చేస్తాను మీకు చూపించడానికి. మీకు నచ్చితే మీరు కూడా చేసుకోండి. రేపటి వ్లాగ్ మిస్ అవ్వకండి. ఇదిగో ఇలా మాట్లాడుతున్నానా పక్కన లవడబా శబ్దాలు, మీరేమో అంటారు వాయిస్ క్లారిటీ లేదని చెప్పి. మా కార్తికాకి ఎన్నిసార్లు చెప్పినా సౌండింగ్ ఆపదనమాట అది.
ఏమండో ఈ టిప్పు పనిచేసింది.
ఖచ్చితంగా మీరు కూడా అడుగున ఏమన్నా నల్లగా అయిపోయిన వెజిల్స్, మరి ఎందుకలా అయిందో తెలీదు, నేను వచ్చాక అడుగుతాను. ఇలా నిమ్మకాయ వేసి వాటర్ వేసి బాయిల్ చేస్తే లోపల తడతలా చక్కగా నీట్గా తెల్లగా వచ్చేసింది. నైస్. ఈ కూరలో ఏమో రంగు పడాల్సిందేనండి, అలా ఎల్లోగా ఉంటే నాకు అస్సలు ఇష్టం ఉండదు. అందుకని <laughs> ఎర్రగా లేదమ్మా అంటే ఏముంది మేడం కారం వేసేద్దాం అని చెప్పి జల్లేస్తుంది. ఒకసారి రుచి చూసి చెప్తాను. అటు పక్కేమో టొమాటో రసం అనమాట. రుచి చూసి రివ్యూ ఇస్తాను మీకు. బున్ను బున్ను వద్దులేమ్మా క్రిషు, నువ్వు నేను కార్ రైడ్కి వెళ్దామా? వద్దు వద్దు వద్దు, బున్ను వద్దు, బున్ను వద్దు, ఏయ్ బున్ను వద్దు వద్దు, బున్ను వద్దు. క్రిష నేను కార్ రైడ్కి వెళ్తాం.
Car ride, car ride, car ride, car ride.
ఉండు, ఇక్కడే ఉండు, పైకి వెళ్ళు, పైకి వెళ్ళి ఆడుకోపో.
నువ్వు పైకి వెళ్ళిపో, పైకి వెళ్ళి ఆడుకో, ఒకటిగా ఆడుకో పైన.
పైకి వెళ్ళు, అవసరం లేదు, నువ్వు అవసరం లేదు, అవసరం లేదు,
నాకు ఇష్టం. మనం కార్ రైడ్కి వెళ్దాం ముందు లేకుండా.
నువ్వేం రా అక్కర్లేదు. క్రిష్ రానా, మనం వెళ్దాం. బున్ను ఏం అక్కర్లేదు.
ఫుల్ ఆడుకుని పాటికి కూడా వెళ్ళిపోయాడు.
పాటికి కూడా వెళ్ళిపోయావా? బున్నుబాబు పాటికి వెళ్ళిపోయాడమ్మా ఆడుకుని.
చీ, మమ్మీని పాటి వెళ్ళామని యూట్యూబ్లో చెప్తాను.
ఎందుకురా షూట్ చేయొద్దు?
అదే కదా, పాటి వెళ్ళామని చెప్తున్నా అందరికి.
చెప్తున్నాను చెప్తున్నాను చెప్తాను, ఇంకా చెప్తాను. ఎలా సరే సరే చెప్పండి చెప్పండి చెప్పండి. కృష్ణ వీడు ఆల్మోస్ట్ చంపేసే ప్రయత్నం చేశాడు. అరే నీకు ఏం తెలుసు అని ఫీల్ అవుతున్నావురా? పార్టీకి వెళ్ళామని చెప్తే ఏమైందిరా?
మళ్ళీ అనింద్ర పాటి అని, అరే మళ్ళీ అనింద్ర పాటి అని.
దొంగ విధవా, ఆల్మోస్ట్ మీద పడి, ఇంకా నయం రేపటి పేపర్లో పడేవాళ్ళు, కుక్క ఓనర్ని కుక్క చంపేసిందని చెప్పి. వీడికి ఎంత కోపమే వీడి గురించి చెప్తే. ఏయ్ ఎందుకు అంత ఓవర్ యాక్షన్ చేస్తున్నావు?
పాటి వెళ్ళాడు మా ఇంటి లోపల.
వెళ్ళావు నువ్వు, పార్టీకి వెళ్ళావు, పార్టీకి వెళ్ళావు, పార్టీకి వెళ్ళావు, పార్టీకి వెళ్ళావు, వెళ్ళావు, ఒప్పుకో
ఓ ఓ ఓ
ఒప్పుకో. స్ట్రెస్ వస్తుంది వీడికి.
ఆ వాటర్ తాగు బ్రూనో,
స్ట్రెస్ వస్తే అలా గటగటగట నీళ్లు తాగుతూ ఉంటాడు అనమాట.
ఆ వాటర్ తాగు, నీళ్ళు తాగుతున్నాడు.
అరే నాయన, వాటర్లో తేడాలే ఉండవు, ఈ వాటర్ అయినా ఆ వాటర్ అయినా ఒకటే పిచ్చోడా.
బున్ను అటాక్ అమ్మమ్మ, బున్ను అటాక్. No no,
ఏయ్ ఇంక ఇది మెంటలు వస్తే ఇలా ఆ నీళ్ళని కింద పారబోసి మాకు పని పెంచడం.
దెబ్బ దెబ్బ తప్పు కదా నా చేసిన
ఏ సాక్స్ కౌశిక్వా?
తప్పుడు బున్ను, తప్పుడు బున్ను, తప్పు చేసిన బున్నేలమ్మ.
లోపల ఉన్నట్టుంది చూడు. మా ఇంట్లో వెరైటీ అండి, సాక్సులు మిస్ అయిపోతూ ఉంటాయి. ఒక సాక్సే ఉంటుంది, ఆ రెండో సాక్స్ ఒక సాక్సే.
వీడికి చూడు మమ్మీ, ఎంత ఎంత తాగిపిస్తే తాగుతున్నాడు.
అదే బలిసింది బాగా బాగా బలిసి కొట్టుకుంటున్నాడు. పందిబును, అరే పందిబును,
ఆహా,
ఒక సాక్సే ఉంటుందండి, ఇంకో సాక్స్ ఉండదన్నమాట. అయితే సరే ఒకటే ఉంది కదా అని అది పారేస్తాము, తర్వాత దొరికిద్ది రెండో సాక్స్. ఎవ్రీడే డ్రామా అనమాట.
ఏ బున్ను, అమ్మమ్మ సినిమా పెట్టమంటుంది, చూద్దామా? సినిమా చూద్దామా?
నువ్వు కార్ రైడ్ అని పెట్టమంటారా?
బున్ను, సినిమా చూద్దామా?
Ask for your right.
Bunnu Babu, cinema చూద్దామా? అదిగో అమ్మమ్మ టీవీ పెట్టింది. దా, ఏదైనా డాగ్ మూవీ పెడతా చూద్దాం దా. ఏంటి బయట ఆడుకుందామా? సరే పద మరి, పద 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 వెళ్దాం పద. వీడికండి ఇలా కాలుతో ఇలా నెట్టితే ఎంత కోపమో. పద వెళ్దాం పద, వెళ్దాం పద బున్ను, వెళ్దాం పద. వెళ్దాం వెళ్దాం అంటే వెనక్కి వెళ్తున్నాడు. వెనక్కి కాదురా, ముందుకి ఇట్రా, ముందుకి ఇంటి బయటకు రమ్మంటున్నాను. ఇప్పటిదాకా అలా చీకట్లో ఉన్నాం మనం, నీకు అర్థమవుతుందా? బయట వెలుతురుగా ఉంది, బయటకు రా. పైగా మన కాంప్లెక్షన్ ఎలాంటిదంటే కనిపించట్లేదు లోపల నువ్వు. బున్ను, అది వాడికి సంబంధించిన టాపిక్, వాడికి సంబంధించిన టాపిక్ ఇలా ఎక్సెస్గా చెప్తే అలా పక్కింటి వైపు చూస్తూ నాకు సంబంధం లేదు అన్నట్టు బిహేవ్ ఏ తప్పు. అదిగోండి, నో అంటే ఖచ్చితంగా చేస్తాడు. ఆ తులసాకుని తింటాడు, తమలపాకుని తింటాడు. అసలు వీడి కోసమే పెంచుతున్నానో ఏంటో మరి. బున్నా చూడమ్మా, ఏంటి నాన్న ఈ ఆకులు ఏంటమ్మా ఇలా పడిపోయినాయి ఏంటి చూడు, చూడు ఎన్ని ఆకులు పడిపోయినాయో చూడు. ఇక్కడ ఏంటి చూడు, ఈ చెట్లో నుంచి ఎన్ని ఆకులు పడిపోయినాయి చూడు. ఇట్రా చూడు, అక్కడ ఎవరున్నారో చూడు. అమ్మా అమ్మో, ఎవరా సౌండ్ ఏంటి? బున్నుబాబు, బున్ను, అలా ఎవరిని పడితే వాళ్ళని చూస్తూ ఆకుపుతావేంట్రా? పర్ఫెక్ట్ ల్యాబ్ నేను అని చెప్పడమా? జస్ట్ ఒక 2 డేస్ బ్యాక్ అండి, ఒక జెప్టో అతను వచ్చాడనమాట డెలివరీ ఇద్దామని. వీడు అసలు ఏం సైజు లేదు, ఏం అరవట్లేదు. నేను చాలాసేపటి నుంచి ఉన్నాను మేడం అంటే నేను వచ్చి అడిగాను, ఏంట్రా అరవాలి కదా, తప్పు కదా, వచ్చాడు నాకు చెప్పాలి కదా అంటే అలా చూస్తున్నాడు, స్టేరింగ్ లుక్స్ అనమాట. ఏంటంటే లాస్ట్కి అతను ఏమనకండి మేడం, పాపం ల్యాబ్స్ కదా అలాగే ఉంటాయి అంటే అర్థమైపోయింది జనాలకు కూడా <laughs> ల్యాబ్స్ అలాగే ఉంటాయి అని చెప్పి. వీడైతే ఏకంగా బాగా ప్రూవ్ చేస్తున్నాడు నేను ల్యాబ్ని అని. దొంగ బున్ను, దొంగ బున్ను, దొంగ బున్ను. బున్ను బాబు, మన ఇంటి విషయాల మీద శ్రద్ధ పెట్టరా, ఎంతసేపు పక్కింటి మీదే ధ్యాస. ఏం మాట్లాడుకుంటున్నారు, అక్కడ వాళ్ళ ఇంట్లో ఉన్న పప్పీకి వాళ్ళు ఏం ఫుడ్ పెట్టారు, ఇదే యావ మనడికి. ఏయ్ ఓకే బాయ్. వీడికి ఇష్టం లేని పదం బాయ్ అండి. నేను బాయ్ అనగానే ఇది వెళ్ళిపోద్ది ఇంటి లోపలికని తచ్చాడుతూ ఉంటాడు. పొరపాటును కూడా మేము లేకుండా బయట ఉండడు అనమాట. వీడి ఫీలింగ్ ఏంటంటే నేను ఒక్కడిని ఎందుకు ఉండాలి ఇక్కడ. బున్ను దెబ్బలు పడతాయి, బున్ను దెబ్బలు పడతాయి అనే కొద్దీ ఎక్కువ చేస్తున్నాడు.
తినకు.
ఇరగదీయాలి అసలు. ఆ పైప్ ఏది, ఆ ఇరిగిన పైప్ ఏది, పట్టుకో పట్టుకురా, రెండు పీకుదు పట్టు.
కొట్టనా? కొట్టనా?
ఏయ్.
కొట్టినా భయం కూడా లేదు ఆడికి తెస్తుంటే.
అదే.
కొడితే కొట్టింది కొట్టించుకుందాం అన్నట్టుంది.
నువ్వు అసలు కొట్టవని వాడి నమ్మకం. నేనన్నా రెండు వేస్తాను, అయ్యో కదా బును.
కొడతానే నిజంగా బున్ను నిన్ను.
ఓకే, మనం వెళ్ళిపోదాం, కార్ రైడ్ వీడొద్దురా.
The car ride.
దా క్రిష, క్రిష, మనం హాట్ హాట్ టీ తాగుదామా?
అన్నావు వాడికి.
బున్నుగడికి ఏమొద్దు, మనం టీ తాగుదాం.
పైప్ కూడా వద్దు బున్నుకి.
మనం టీ తాగుదాం, సరేనా? బున్ను, ముగ్గు ఎవరేసారు రా? భలే ఉంది. ఈ ముగ్గు ఎవరేసారు చెప్పు బున్ను. బున్ను చెప్పు, ముగ్గు ఎవరేసారు? చూసావులే, గుడ్లు అటు ఇటు తిప్పి.
అదిగో.
అయిపోయిందా? మొత్తం వదిలిందా? మత్తు వాట్స్ మత్తు అంటే ఇటు చూడు, అక్కడ కుళ్ళిస్ట్,
జలిసేస్తుంది వాడికి.
ఓ అమ్మో, అయ్యో అయ్యో.
అక్కడ కుళ్ళిస్ట్ బిహేవియర్ చూడండి. Hey Arjun, See Arjun, just want to make him jealous, just see him. నోర్మయ్యి, నోరు మూసుకుని కూర్చో.
ఏంట్రా ఏంట్రా?
అర్జున్, అర్జున్ దుద్దు తాగుతావమ్మా? అర్జున్, నీకు దుద్దు బాబా ఇష్టం కదా, నువ్వు దుద్దు తాగుతావా?
అర్థమవుతుంది.
అర్జున్, అమ్మో.
కాలు
He's not బయట చేయడు.
అంతే చేయడు.
నీకు ఎందుకురా అంత కచ్చి కుళ్ళిష్టోడా? అది అంటే ఎవరి విషయంలో ఉండడం అలాగా. నేను ఎవరినన్నా ప్యాంపర్ చేస్తే అసలు.
జెలస్ jealous అమ్మా.
Krisha, you just come and hug me.
మా మమ్మీ నువ్వు నో బున్ను నో.
మా క్రిషు, మా క్రిషు.
అలానే అనిపించింది వాళ్ళకి.
బున్ను నో.
అవును.
బునునా నో.
బున్ను నో.
మధ్యలో దురదొచ్చింది
మా ఆర్చి అంతే, My Sanjana, my Ajay అంతే.
పాపం. అంతే, my mummy my Sanjana అంటే ఇంక అంతే.
అంటే ఇలా వచ్చి ఇలా కాళ్ళు సెపరేట్ చేసేసి
బ్రూనో ఇప్పుకుంటున్నాడు మా లీష్
అదే అదే.
ఇద్దరు.
ఇప్పుకోవడానికి ట్రై చేస్తున్నాడు.
F3 cafe and బిస్ట్రోకి వచ్చామండి. ఇక్కడ నుంచి రోడ్డు దాటడం, ఇక్కడైతే బండి పార్క్ చేశాను. ఇక్కడ నుంచి రోడ్ దాటడానికి డెఫినెట్గా తెల్లారేటట్టుంది నాకు. ఆల్మోస్ట్ 10 మినిట్స్ నుంచి నుంచున్నాను. ఎంత ట్రాఫిక్ ఉందంటే ఫైనల్లీ గోయింగ్. అమ్మయ్య, మీతో చెప్పినందుకు ఖాళీ అయినట్టుంది రోడ్డు.
ఉషమామే గుర్తొస్తా.
మా కౌశిక్ని చూస్తే మా అక్కకి మా డాడీ గుర్తొస్తున్నాడంటండి.
పాస్తా ఏది ఇష్టం నాన్న నీకు?
ఎక్కడికి బయటకు వెళ్ళిన ఫ్యామిలీ అండ్ కజిన్స్తో ఫొటోస్ తీయడం నాకు హాబీ అండి, చిన్నప్పటి నుంచి కూడా. అందుకే బయట ఎంట్రన్స్లో చకచక కొన్ని ఫోటోలు తీసుకుని అయితే లోపలికి వచ్చి కూర్చున్నాం. Yummy yummy thin crust pizza అలాగే హనీ చికెన్ ఆర్డర్ ఇచ్చిందండి. నా క్రిష్ గాడికి ఫేవరెట్ స్టార్టర్ ఇది. లక్కీగా అందరికీ నచ్చింది. అంతేకాదండి, దీంతో పాటు లూజ్ ప్రాన్స్ కూడా చెప్పాము, వేడివేడిగా అద్దరిపోయాయి. మరి అంత వేడి వేడి స్టార్టర్స్ తింటున్నప్పుడు కూల్ కూల్గా డ్రింక్స్ కూడా కావాలి కదా. ఎవరికి నచ్చిన ఫ్లేవర్ వాళ్ళు ఆర్డర్ పెట్టుకుని ఎంజాయ్ చేస్తారండి. అద్భుత.
మమ్మీ నువ్వు కూడా తిను.
అయ్యో, అంత ఆకలిగా ఉందా?
ప్రమీ నువ్వు కూడా తిను ప్రమీ.
తినచ్చా? స్ట్రా తినచ్చా?
ఓ కర్కర్లా.
వీళ్ళిద్దరు ఫన్ చూసారా అండి? అది ఈటబుల్ స్ట్రా అనమాట. ఇద్దరు కరాపరా తిన్నారు. మా అర్జున్ కండి వైట్ సాస్ పాస్తా అంటే ఫేవరెట్ అంట, అది ఎంజాయ్ చేస్తున్నాడు. మరి అమ్మ వాళ్ళకైతే రైస్ లేకుండా డిన్నర్ పూర్తవుతుంది కదా, వాళ్ళకి చికెన్ ఫ్రైడ్ రైస్ అయితే ఆర్డర్ చేశాను.
కాలుతుంది నోరు.
కాలుతుంది, జాగ్రత్త.
ఐస్ క్రీమ్ తో అది కొంచెం బ్యాలెన్స్ అయ్యాక తింటాం బెటర్.
ఆగు, ప్లేట్లో పెట్టిద్దామా? తలో స్పూన్ పట్టుకోండి.
ఇక్కడ క్రిష్ గడ్డు ట్రైనింగ్ ఇస్తోందండి అందరికీ. నాకైతే అస్సలు నచ్చదు ఈ బ్రౌనీ ఫ్లేవర్స్ ఏది కూడా. అయితే ఐస్ క్రీమ్ని కేక్ని కలిపి తినాలి, లేకపోతే నోరు కాలిపోద్ది, తోలు ఊడిపోద్ది అని చెప్తుంది దాని స్టైల్లో. మొత్తానికైతే బుడ్డాడికి నేర్పించింది ఎలా తినాలో.
ఏ ఉప్పు అనుకో బాబాయ్.
Look into the camera and is recording. ఆవిడ సలువుడు పడితే బాగా అమ్మో బాబాయ్.
Is it hot? Is it hot?
Fine, can you manage? Okay నాక.
బాగుంది.